నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి ప్రపంచం నలుమూలల నుంచి వచ్చే ప్రవాసులు, విదేశీ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు శుభవార్త చెప్పింది. వివరాల్లోకి వెళితే కువైట్ దేశం ప్రపంచ నలుమూలల నుంచి వచ్చే సందర్శకుల కోసం అన్ని వీసాలను తిరిగి ప్రారంభించినట్లు ప్రకటించింది. ప్రతి ఒక్కరూ కువైట్ను సందర్శించడానికి స్వాగతం పలుకుతూ ఉన్నామని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మరియు విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలు నిర్దేశించిన నియమ నిబంధనలు కట్టుబడి ఉండి కువైట్లోకి ప్రవేశించాలని చెప్పేసి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగం director brigadier general Ahmed Al Ruwaik గారు తెలిపారు. కువైట్ను సందర్శించాలనుకునే ఎవరికైనా ఇప్పుడు అన్ని డోర్స్ తెరిచి ఉంచామని చెప్పేసి, గతంలో ఇది లేదు, నేడు మేము ప్రపంచానికి అన్ని వీసాలు ఓపెన్ చేశామని చెప్పి పర్యాటకుల కోసం లేదా వారి యొక్క కుటుంబాలను కువైట్కు తీసుకురావాలనుకునే ప్రవాసులకు సంబంధించి ఎవరైనా వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులను సందర్శించడానికి లేదా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల కోసం వెళ్ళడానికి షరతుల ప్రకారం ఇది సులభతరం చేయబడిందని చెప్పేసి కొత్త నివాస చట్టం పర్యాటకం, వాణిజ్య మరియు కుటుంబ సందర్శనల కోసం వీసా ప్రక్రియలను క్రమబద్ధీకరించిందని చెప్పేసి, అలాగే విజిటర్స్ ఎవరైతే ఉన్నారో ప్రక్రియలను మరియు నిబంధనలను సులభతరం చేసిందని చెప్పేసి ఆయన వెల్లడించారు. ప్రపంచం నలుమూలల నుంచి కువైట్ ను సందర్శించవచ్చని చెప్పేసి, అలాగే యాభై రెండు దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ దేశానికి వచ్చిన తర్వాత వీసా ఆన్ అరైవల్ ద్వారా వాళ్ళైతే వీసా పొందవచ్చు. మిగతా దేశస్తులు ఎవరైతే ఉన్నారో ఈ వీసా సిస్టమ్ ద్వారా ఆన్లైన్ లో వీసా కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కుటుంబాల కోసం ఫ్యామిలీ వీసాలను కూడా దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.